నమస్తే, welcome to JP9 news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 147 ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒకే ఒక్కడు. బెంగళూరులో తీవ్ర నీటి ఎద్దడి, మాల్సోని టాయిలెట్లకు క్యూ కడుతున్న జనాలు. గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి ఉత్సవాలు. ధర్మశాల వేదికగా జరుగుతున్న చివరి టెస్ట్లో England senior pacer James Anderson చరిత్ర సృష్టించారు. 147 ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో 700 వికెట్లు పడగొట్టిన తొలి పేస్ బౌలర్గా నిలిచారు. 187 టెస్టులో అండర్సన్ ఈ మైలురాయిని చేరుకున్నాడు. కుల్దీప్ యాదవ్ వికెట్ తీయడంతో ఈ రికార్డు నమోదైంది. 41 ఏళ్ల అండర్సన్ టెస్ట్ చరిత్రలో అతిపెద్ద వయస్కుడుగా ఆటగాడు. 2002లో జింబాబ్వేపై తన టెస్ట్ కెరియర్ను ప్రారంభించారు. తన 22 ఏళ్ల సుదీర్ఘ టెస్ట్ క్రికెట్ కెరియర్ ఇప్పుడు ఇలా 700 వికెట్ల మార్కో మేరే మీడియం పేసర్కి దక్కిన ఘనతను సాధించారు. టెస్టులో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ జాబితాలో అండర్సన్ మూడో స్థానంలో ఉన్నారు. అతని కంటే ముందు శ్రీలంక దిగ్గజ స్పిన్నర్ ముత్తయ్య మురళీధరన్, షేన్ వార్న్ తొలి 2 స్థానాల్లో ఉన్నారు. భారత్ నుంచి అనిల్ కుంబ్లే 619 వికెట్లతో నాలుగో స్థానంలో ఉన్నారు. కర్ణాటక రాజధాని బెంగళూరులోని ప్రజలను తీవ్ర నీటి ఎద్దడి వేధిస్తోంది. తీవ్రమైన నీటి సంక్షోభం కారణంగా గేటెడ్ కమ్యూనిటీ హాల్లో నివసించే ప్రజలు కూడా నీరు లేక అవసరాల కోసం వాష్రూమ్లను ఉపయోగించడానికి సమీపంలోని మాల్కు వెళ్తున్నారని అక్కడి ఓ నివాసితుడు తెలిపాడు. స్నానాల కోసం అయితే ఏకంగా జిమ్లోకి వెళ్తున్నారని ఆ వ్యక్తి పేర్కొన్నాడు. సోషల్ మీడియా వెబ్సైట్ రెడ్డిట్ ద్వారా తాము ఎదుర్కొంటున్న నీటి సమస్యను ఆ నివాసి తెలియజేశాడు. ప్రెస్టేజ్ ఫాల్కన్ సిటీలోని ఒక ఫ్లాట్లో నివాసం ఉంటున్న పేర్కొన్న ఆ వ్యక్తి తమకు నెల మొత్తం కూడా చుక్క నీరు రావడం లేదని వాపోయాడు. ఆ వ్యక్తి ఇంకా మాట్లాడుతూ చాలా మంది అద్దెదారులు తమ ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. మరికొందరు తాత్కాలిక వసతికి మారారు. పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే నీరు లేక టాయిలెట్ల దుర్వాసన మీరు చాలా దూరం నుండి ఉండి పసిగట్టొచ్చు. నివాసితులు ప్రతిరోజు తమ కాలకృత్యాలు తీర్చుకోవడానికి సమీపంలోని ఫోరం మాల్కు వెళ్లడం సర్వసాధారణమైపోయింది అని ఆ వ్యక్తి తన పోస్టులో పేర్కొన్నాడు. కొంతమంది ఏకంగా జిమ్లకు జత బట్టలు, టవల్తో స్నానం చేసి తిరిగి వస్తున్నారు అని చెప్పాడు. ఇక నగరంలో ట్యాంకర్ వాటర్ పై ఆధారపడి ఎట్టి పరిస్థితుల్లో ఫ్లాట్లను కొనవద్దని అతడు ప్రజలను కోరాడు. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఓబులవారిపల్లి మండలం వైకోట గ్రామంలో జీఎన్టీ కమిటీ మరియు యువత ఎంబీసీ మల్లెం జ్ఞానేశ్వర రాజేష్ యువత ప్రజల సహకారంతో మహాశివరాత్రి నీలకంఠేశ్వర స్వామి ఉత్సవములను అత్యంత ఘనంగా 7వ తేదీ నుండి స్వామివారికి ప్రత్యేక అభిషేకములతో 9వ తేదీ ఉదయం వరకు ఉత్సవాలు జరిగాయి. ఇక వేలాది మంది భక్తులు కాలినడకన మరియు బస్సు సౌకర్యం కూడా కల్పించడం జరిగింది. అయితే అలాగే వచ్చిన భక్తాదులకు హాస్పిటల్స్ టీం మరియు పోలీస్ సిబ్బంది కట్టుదిట్టమైన చర్యలు తీసుకొని ఎవరికి ఎలాంటి ఆపద లేకుండా ఈ దేవస్థాన కమిటీ ఉత్సవం జరిగింది. అయితే మరియు వచ్చిన భక్తాదులకు 3 పూటల అన్నదాన కార్యక్రమం దాతలు ముందుకొచ్చి వారికి తోచిన సహాయం చేశారు. ఈ స్వామివారి ఆగస్త్య మహానమూనులు స్వయంభూ మహాశివలింగం ఉన్నది కనుగొన్న స్వామివారి జీవిత చరిత్ర దాదాపు 150 సంవత్సరాల నుండి అనాగరికత ప్రకారం వైకోట గ్రామస్తులతో ప్రతి సంవత్సరం ఉత్సవం జరిపించబడనని వారు తెలియజేశారు. రానున్న రోజుల్లో మరింత మెరుగైన వసతులతో స్వామివారిని దర్శించుకునేందుకు ఏర్పాట్లు చేస్తామని కమిటీ వారు తెలియజేయడం జరిగింది.
అభిషేక కరిష్య పూర్ణిమ నామస్య నీలాద నామస్య సహ కుటుంబ నామస్య సర్వకార్యేషు సిద్ధి ప్రాప్తిరస్తు. అభిషేక కరిష్య. రావాలి మా, ముందుకు రావాలి. మంగళారతి తీసుకొని, మంగళారతి తీసుకొని, మంగళారతి తీసుకొని.
ఫోన్ చిత్రరూపాలు సమర్పించారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ నీలకంఠ ఎల్లవేళ
అనంతరాజుపేట గ్రామ వాస్తవ్యులు why Subbalakshmi గారు గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి గారు 100 రూపాయల విరాళంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ నీలకంఠేశ్వర స్వామి ఎల్లవెల్ల చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాము. అంకిపల్లి ఇట్నిక మరియు ధనుష్క గారు గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి గారు 216 రూపాయలు విరాళం 100 రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ నీలకంఠేశ్వర స్వామి ఎల్లవెల్ల చల్లగా చూడాలని ప్రార్థిస్తున్నాము. స్వామి గారు 116 రూపాయలు విరాళంగా సమర్పించినారు. వారిని వారి కుటుంబ సభ్యులను ఆ నీలకంఠేశ్వర స్వామి ఎల్లవెల్ల చల్ల కుట్టి నాగేంద్ర గారిని ప్రార్థిస్తున్నాము.
డబ్బా వస్తుందా? డబ్బా రాన్న భోజనాలు భోజనాలు రుచికరమైన భోజనాలు.
విజ్ఞప్తి, దర్శనానికి వెళ్ళే భక్తులు గుడి బయట చెట్టు దగ్గర దర్శనం టికెట్లు మరియు
ఐవారిపల్లి ముత్తుకూరు ఎల్లమ్మ గారు దేవస్థాన అభివృద్ధి గారు 100 రూపాయలు దానం ఇచ్చారు. గోవిదానపల్లి మలిదేవరాజు హరినాథరాజు దేవస్థాన అభివృద్ధి గారు 100 రూపాయలు దానం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి దేవస్థాన అభివృద్ధి గారు 100 రూపాయలు దానం ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకి దేవదేవుని ఆశీస్సులు దండిగా ఉండాలని ప్రార్థిస్తారు.
భక్తులకు మద్యం.
సమాజ్వాదీ పార్టీ జాతీయ నాయకుడు బొట్టా మధు యాదవ్, రాష్ట్ర అధ్యక్షుడు పాశం వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకు జమ్మలమడుగు నియోజకవర్గం కొండాపూర్ మండలం జోగాపురం గ్రామంలో వైవి సుదర్శన్ రెడ్డి స్వగ్రామం నందు సమాజ్వాదీ పార్టీలో చేరిన సందర్భంగా జమ్మలమడుగు నియోజకవర్గం సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎద్దుల రమేష్ గారి సమక్షంలో వైవి సుదర్శన్ రెడ్డి కండువా వేసి సమాజ్వాదీ పార్టీలో ఆహ్వానించడం జరిగింది. ఇక కొండాపురం మండలం జోగాపురం గ్రామంలో ఉండే వైవి సుదర్శన్ రెడ్డి జమ్మలమడుగు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి ఎద్దుల రమేష్ చేతుల మీదుగా అతనిని కొండాపురం మండలం అధ్యక్షునిగా నియమించడం జరిగింది. వైవి సుబ్బారెడ్డి పార్టీ కోసం సాయశక్తులు కృషి చేస్తాడని ఈ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది.
మరి సమాజ్వాదీ పార్టీ ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలో కొండాపురం మండలం సంబంధించి మరి సుదర్శన్ రెడ్డి అన్నను మండల అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఈరోజు సమాజ్వాదీ పార్టీలో ఈరోజు నుంచి పార్టీ నియమ నిబంధనలను బట్టి మరి అన్న క్రమశిక్షణ పనిచేస్తాడని మరి నమ్మి అన్నకు అధ్యక్షుని పదవి ఇవ్వడం ఈరోజు జరిగింది. మరి అందువలన మరి మన పార్టీ గుర్తుగా మరి టోపీ కండువా కప్పుతూ ఈరోజు పార్టీలకు ఆహ్వానిస్తున్నాం. ఈ రోజు నుంచి కూడా అన్న పార్టీ కోసం ఎంతైనా కృషి చేసి పనిచేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కండువా.
మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గ భవాని జాతర సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మాట్లాడుతూ మెదక్ జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నానని మనస్ఫూర్తిగా చెప్పడం జరిగింది. అక్కడ ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకుని ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అనడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరుపుకోవాలని సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోవడం జరిగింది.
రూపాయల జాతర సందర్భంగా మరి ఆ వనదుర్గ అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. దర్శించుకొని మరి జాతర కూడా బ్రహ్మాండంగా జరగాలని చెప్పి కోరుకోవడం జరిగింది. అదేవిధంగా నా మెదక్ కుటుంబ సభ్యులకి ఏడుపాయల జాతర శుభ ఉన్నాం. అదేవిధంగా మరి ఈ 3 రోజులు కూడా జాతర బ్రహ్మాండంగా జరగాల, అన్ని విధాలుగా మరి ఎవరికి కూడా ఏం ఇబ్బంది కలగకుండా మరి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మరి అధికారులను కోరడం జరిగింది. అదేవిధంగా ఈ 3 రోజులు కూడా మరి నేను అవైలబుల్గా ఉంటా. అన్ని ఏర్పాట్లు కూడా మరి నేను ప్రత్యేకంగా ఉండి అన్ని కూడా నా మెదక్ కుటుంబ సభ్యులకు, నా మెదక్ ప్రజలకు శివరాత్రి అదేవిధంగా ఏడుపాయల జాతర శుభాకాంక్షలు. మరి 2 కోట్ల రూపాయలు జాతర కోసం తేవడం జరిగింది. ఇదే కాదు మరి బ్రహ్మాండంగా ఇంకా భవిష్యత్తులో బ్రహ్మాండమైన ఏర్పాట్లు చేసుకుంటూ బ్రహ్మాండంగా జాతరలు చేసుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటాం.
సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అంటేనే ప్రజాశాంతి భద్రతల పర్యవేక్షణతో పాటు పర్యావరణ సమతుల్యతను కాపాడుతూ వృక్ష సంపద మరియు జంతుజాల రక్షణ లాంటి సేవలే కాక విద్యార్థుల మానసిక వికాసానికి తోడ్పడే క్రీడలు లాంటి ఇతర కార్యక్రమాలు కూడా చేపడుతుంటారు. ఇందులో భాగంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని భద్రాచల పట్టణంలోని సిఆర్పిఎఫ్ 141వ బెటాలియన్ ఆధ్వర్యంలో సిఆర్పిఎఫ్ క్యాంపు ప్రాంగణంలో విద్యార్థులకు క్రీడా పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థినులు, మహిళలు, సిఆర్పిఎఫ్ మహిళా అధికారులు మరియు 141 బెటాలియన్లు జవాన్లు పాల్గొన్నారు.
दृढ़ता और दृढ़ता के साथ ताल और ताल का आनंद लिया है। इस कार्यक्रम को आयोजित करने के लिए सभी राजपत्रित अधिकारीगण, अधीनस्थ अधिकारीगण।
ఎప్పుడు నేను అటు పోయినా?
అటు అటు వెళ్ళు, అటు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
Pharmacology also not good then. You know, na? You have to learn your skills, very important.
మాట్లాడుతున్నాండి మీరు.
One person, I would not understand anything. Na? I should understand what in community, what is there in that.
माननीय मुख्य अतिथि महोदय द्वारा स्मृति चिन्ह प्रदान किया गया। जोरदार।
Bhadrachalam. Then the female lady staff of the college, which is being captained by the steward, the prince. First of all, I would like to wish them a very happy Women's Day and a round of applause from all of us. And special thanks to her that she encouraged the players to participate in this Kabaddi competition. The idea to organize this competition today was very simple, that first of all, it is a part of the civic action programs, which is a community reach program. And what better than selecting this day, which is the Women's International Day today, to celebrate their presence, because first of all, we don't get much of an opportunity for girls to participate. And this being a very apt opportunity, we took this with both hands and organized this competition, and especially this final on this International Day. So my many thanks to the participant girls, ma'am, and for everybody who was instrumental in this function and making it a grand success. Thank you very much once again. Jai Hind.
Mahashivratri పర్వదినం సందర్భంగా భక్తుల శివనామస్మరణతో మారుమోగిన మురవల్ల భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయం, మురవల్ల వీరేశ్వర స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు, రాష్ట్ర నలుమూలల నుండి వచ్చిన భక్తులతో కిటకిటలాడిన కాట్రేనికోన మండలంలో కుండలేశ్వరం, ముమ్మిడివర ఉమసోమేశ్వర స్వామి ఆలయం, తాళ్లరేవు యానంలో శివాలయాలు తెల్లవారుజాము నుండి వృద్ధ గౌతమి గోదావరిలో పుణ్యస్నానాలు ఆచరించి మహాశివునికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు చేసిన భక్తులు. మహాశివుని దర్శనానికి ఆలయం వద్ద క్యూ లైన్లలో బారులు తీరిన భక్తులు, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాటు చేసిన ఆలయ అధికారులు.
.
యానాంలో నివాసం ఉంటున్న భార్యాభర్తల మధ్య విభేదాలు రావడంతో తరచూ గొడవలు పడేవారు. భార్య భర్త తీరుతో యానాం పోలీసులకు సంబంధించిన ఇద్దరు కానిస్టేబుళ్లకు సమాచారం అందించారు. సమాచారం తెలుసుకున్న ఇద్దరు కానిస్టేబుల్ ఇంటికి వచ్చి అతి దారుణంగా భర్తను కొట్టి దాడి చేశారు. ఈ క్రమంలో భర్తకు తీవ్ర గాయాలు కాగా స్పృహ తప్పి పడిపోగా అతని చెల్లి వచ్చి ఆసుపత్రికి తీసుకెళ్లి వైద్యం చేయిస్తున్నారు. ఈ ఘటనపై భర్త కుటుంబ సభ్యులు పోలీసుల తీరుకు మండిపడుతున్నారు. కంప్లైంట్ ఇస్తే వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి విచారించాలి కానీ తీవ్రంగా కొట్టడం ఏంటని ప్రశ్నిస్తూ వారిని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తారు. తన అన్నకు పూర్తి స్థాయిలో వైద్యం అందించి బ్రతికించాలని ప్రాధేయపడింది.
రాజే చేసాడు.
ఇంటికెళ్ళి కొట్టమని ఉంది, పోలీస్ స్టేషన్ పోలీసులు చెప్తున్న వాళ్ళు ఉంది. ఇంటికెళ్ళి కొట్టమని ఇంటికెళ్ళి ఇంట్లో పెట్టి వాటర్ వేసి మరీ కొడుతున్నారంట. కానిస్టేబుల్ కొడుతూ మళ్ళీ మంటకి తట్టుకోక మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ కొడుతున్నాడంట. కొట్టి మళ్ళీ ఫోన్ నెంబర్ రాశాను నేను, ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయరా మళ్ళీ నేను వచ్చి లాఠీ చార్జ్ చేస్తానన్నాడంట. వాడు ఆడు రావాలి ఇప్పుడు స్టేషన్ కాడికి, తోలు కోసినట్టు ముక్కలు కోసేస్తా వాడిని. ఆడు రావాలి స్టేషన్ కాడికి, కొట్టిన వాళ్ళు రావాలి ఇద్దరుని. కూర్చునే ఉంటా, ఏ న్యాయం అయితే చేస్తారో చేస్తారు. ఆ మనిషి అక్కడ చావు బతుకుల్లో ఉన్నాడు, ఒక్కరు స్పందించట్లేదు. ఇక్కడ కంప్లైంట్ అయితే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఏంటో గొడవని తెలుసుకుంటే నువ్వు చార్జ్ తీసుకోవాలి అంతే తప్ప పోలీసులు ఫోన్ చేశారనేసి లంచాలు తప్పేసి ఇంటికెళ్ళి కొట్టాడమా. హైదరాబాద్ లో ఎవరితో చేసింది? ఆ కానిస్టేబుల్ అండి.
మీరు వచ్చి మీరు కూర్చోండి, ఎవరెవరు ఎలా కొట్టారు ఏ టైంకి శుభ్రంగా రాసి
Malladi Veerababu.
Malladi Veerababu.
ఆ అమ్మాయి పేరు చిన్నారి, కానిస్టేబుల్ ట్రైనింగ్ తీసుకుంటుందండి. ఆ అమ్మాయి ఎప్పుడు ప్రతిసారి ఇలాగే హైదరాబాద్ నుంచి ఫోన్ చేసి యానం కానిస్టేబుల్కి ఇద్దరికి రప్పించి మెత్తగా చితికేసేయమని చెప్తుందండి. ఆ అమ్మాయి ఫోన్ చేయగానే ఇంట్లో పెట్టుకొట్టేస్తున్నారండి మా అన్నయ్యని. మా అన్నయ్య వాళ్ళ అత్తగారండి వైదాటి వెంకటలక్ష్మి, మా వదిన పేరండి మల్లాడి మహాలక్ష్మి, కొడుకండి మల్లాడి గంగద్రి. వీళ్ళు కలిసి మొత్తం కానిస్టేబుల్ రప్పించి ఇంట్లో పెట్ట కొట్టించేస్తున్నారండి, మొత్తం చితకేయించేస్తున్నారండి. ఇది అప్పుడే మూడోసారండి. మేమండి చలి జ్వరం వచ్చేసి పడిపోయాడండి. అదిగోని మేము ఎప్పుడు మొగుడు పిల్లలు గొడవే కదా ఎందుకని పట్టించుకోలేదండి. ఈసారి అయితే మొత్తం చచ్చిపోయేలాగా వచ్చాడండి. కాళ్ళ మీద వీపు మీద అయితే తట్లు వచ్చేసినాయి. మంచి నీళ్ళు వేసి మరీ కొట్టేవాళ్ళంట. కొట్టి నేను మళ్ళీ వస్తాను, ఇదిగో నా ఫోన్ నెంబర్ రాస్తున్నాను గోడ మీద, నువ్వు ఫోన్ చేయి, నీ తలుపులు తగ్గిన తర్వాత నేను మళ్ళీ వచ్చి కొడతానని ఫోన్ నెంబర్ కూడా ఇచ్చెళ్ళాడంటండి కానిస్టేబుల్. మరి ఆ కానిస్టేబుల్ని.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. 147 ఏళ్ల టెస్ట్ క్రికెట్ చరిత్రలో ఒకే ఒక్కడు. బెంగళూరులో తీవ్ర నీటి ఎద్దడి, మాల్సోని టాయిలెట్లకు క్యూ కడుతున్న జనాలు. గుండాలకోన నీలకంఠేశ్వర స్వామి దేవస్థానం నందు మహాశివరాత్రి ఉత్సవాలు. ఇవి ఈనాటి వార్తలు. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.